అందరికీ నమస్కారం అండి. 12 సంవత్సరాలు ఒకసారి వచ్చే kumbhamela కాశీయాత్రకు మన అనంతపురంలోని శ్రీ వెంకటకృష్ణ టూర్స్ అండ్ ట్రావెల్స్ వారు ఈ జనవరి 9వ తేదీన రైలు యాత్రను అయితే ప్రారంభించబోతున్నారు. వీరు చూపించే ప్రదేశాలు కాశీ, అయోధ్య, నైమిశారణ్యం, అలహాబాద్. రైలు యాత్ర ఈ ప్యాకేజ్ నందు 23,000 రూపాయల అమౌంట్ అయితే అవుతుంది. ఉదయం కాఫీ, టిఫిన్, రెండు పూట్ల భోజనము, పూటకు వాటర్ బాటిల్, 4 షేరింగ్ రూమ్ అయితే కల్పిస్తున్నారండి. జనవరి 9వ తేదీ గుంతకల్ నుంచి బయలుదేరుతుంది. ఏ వయసు వారైనా ఈ టూర్ కు నిర్భయంగా రావచ్చును. టెంపుల్ కు వీళ్ళే పిలుచుకొని పోయి పిలుచుకొని వస్తారండి. వీళ్ళ గైడింగ్ అయితే ఉంటుంది. మరైతే వెంటనే బుక్ చేసుకోండి. మరిన్ని వివరాలకు స్క్రీన్ మీద కనిపించిన నెంబర్ కాల్ చేయండి. వీళ్ళ అడ్రస్ వచ్చేసి అనంతపురంలోని సూర్యానగర్ 80 ఫీట్ రోడ్డు, కళ్యాణ్ జ్యువెలర్స్ ఆపోజిట్ లో శ్రీ వెంకటకృష్ణ టూర్స్ అండ్ ట్రావెల్స్ అని ఉంటుంది. మీరైతే ఒకసారి ఇక్కడ వచ్చేయండి, లేదా వీళ్ళకి కాల్ చేసినా వీళ్ళు మరిన్ని డీటెయిల్స్ ఇస్తారు. ఎవరైతే kumbhamelaకు వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. చాలా మంది అనుకుంటుంటారు kumbhamelaకు వెళ్ళలేమని చెప్పేసి, వీళ్ళైతే అవకాశం కల్పిస్తున్నారు. ఇవే కాకుండా మీరు భారత పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలనుకున్నా కూడా వీళ్ళ దగ్గర ప్యాకేజ్ అయితే ఉంటుంది. అతి తక్కువ ప్రైస్ లోనే మీ అందరికీ ప్యాకేజ్ అయితే.